I think నాకే సి ఓకే సి నాకు um, నేను ఎటు అట్లా నేనేదో ఆ, ఏదో ఫో- అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనే అట్లాంటిది ఏం లేదండి. నాకు ఇందాక నాని అన్న చెప్పినట్టు నాకు కూడా కోర్ట్ రూమ్ డ్రామాస్ అంటే చాలా చాలా ఇష్టం. ఆ, అంతేకాకుండా నాకు లా అనే ప్రొఫెషన్ మీద కూడా ఒక ప్రత్యేకమైన ఆ, అభిమానం. అండ్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు మన నాకేమనిపించింది అంటే ఎప్పటి నుంచో this is a very important story be story to be told. ఇందాక మా అంటే చెప్తున్నా అంటే ఇదేదో దీనివల్ల సమాజాన్ని మార్చాలి లేకపోతే అందరికీ అవగాహన ఇవ్వాలనే ఆ, అదొక definitely that's a noble aspect. ఇదొక అంటే సినిమా ప్రేరేపిస్తుంది మనల్ని, ఇన్స్పైర్, ఈ సినిమా ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అవుతుందని నాకు అనిపించింది మనోడు చెప్పినప్పుడు. సో ఇవన్నీ ఇట్లాంటి చాలా ఎలిమెంట్స్ కలిసాయి. సో బట్ ఈ మైనర్ క్యారెక్టర్ చేయాలా చేయకూడదా అనేది పక్కన పెడితే, అంటే నాకు డెఫినెట్లీ ఈ కథకి ఆ, ఆ క్యారెక్టర్ చేయడానికి వాళ్ళే కరెక్ట్, ఎస్పెషలీ రోషనే కరెక్ట్, నేను కరెక్ట్ కాదు. ఆ కరెక్ట్ అయినా కూడా నేను డెఫినెట్లీ సూర్యతేజ అనే క్యారెక్టర్ చూజ్ చేసేవాడినేమో. బట్ ఆ వయసులో ఉన్నప్పుడు నేను ఇంకా కాలేజ్లో ఉన్నాను. సో అందుకని ఆ, అంటే యా.
అది ఎప్పుడో క్రీస్తుపూర్వం అది. ఆ, మన నువ్వు నేను మా యా
నాని గారు, నాని గారు ఇక్కడ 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 Court.
నానిగారు హాయ్. హాయ్ నానిగారు, hi hi sir. నానిగారు,
ఎనీథింగ్ అండి, nothing to do with it. Just it just now justice is under trial అన్న ఒక స్టేట్మెంట్కి ఒక విజువల్ రిప్రజెంటేషన్ అంతే.
ఓకే జగదీష్ గారు,
నానిగారు హాయ్.
Hello hello chemical engineering.
ఓ ఎట్లా ఇది ఎట్లా ఫామ్ చేసుకున్నారు? ఇది మీకు ట్రూ ఇన్సిడెంట్స్ ఏమన్నా తీసి పిక్ చేసుకున్నారా లేకపోతే ఎలా ఒక థాటేనా?
అయ్యా యా, ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ అయితే ఉందండి, ఇన్స్పైర్ అయ్యాను. ఒక ఇన్సిడెంట్ అని కాదు, number of incidents, number of cases అని చెప్పాలి actually.
Okay
Throughout all over Andhra తెలంగాణలోనే థౌజండ్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి ఇట్లాంటివి, ఈ కైండ్ ఆఫ్ రిలేటబుల్ ఫ్యాక్టర్స్ ఉన్నవి.
ఓకే నా
ఆ కేసెస్ అన్నిటికి కలెక్టివ్ రీసెర్చ్ అంతా కలిపి ఒక కథగా చేస్తే ఇది.
ఓకే నాని గారు, ఈ కోర్టులో మీకు ఏ సెక్షన్ ఎక్కువ మీకు అట్రాక్ట్ చేసింది, మీరు పిక్ చేసుకోవడానికి?
స్క్రిప్ట్ బాగా అట్రాక్ట్ చేసింది and I I genuinely believed in the emotion of the film.
Of course me court లాంగ్వేజ్లో మాట్లాడాను అంతే.
అది అంటున్నారు, అలా అంటున్నారా? అది అయితే అది మనోడు ఆన్సర్ చేయాలి, సెక్షన్ల గురించి మాట్లాడాలి. నేను ఇంకా నా కెరీర్లో లాయర్ రోల్ ప్లే చేయలేదు. సెక్షన్ లెవెన్ అంట చాలా అట్రాక్ట్ చేసిందంట. ఓకే అండ్ యా సో మీరు మీకు ఒక ఒక డిఫరెంట్ సినిమానో, ఒక కొత్త సినిమానో, ఒక మంచి సినిమానో అంటారు, అలా ఆ ఒక సపరేట్గా ఉండదండి. సినిమా చూస్తున్నంతసేపు చాలా మెయిన్ స్ట్రీమ్ సినిమా అనిపిస్తుంది మీకు. అన్ని జనరల్గా ఒక కమర్షియల్ సినిమాలో మీరు ఫీల్ అయ్యే ఎమోషన్స్ అన్నీ సినిమాలో టాప్ టు బాటమ్ ఫాలో అవుతారు. యా,
అంటే ఒక ట్రాఫిక్ రూల్సే ఫాలో అవ్వరు చెప్పాలంటే. రూల్స్ ఏది.
షుగర్ కోటెడ్గా తీయాల్సిన అవసరం లేదు. షుగర్ కోటెడ్గా ఎప్పుడు తీయాలంటే ఈ నిజాన్ని ఇలా చెప్పలేము మనం అని మనకు ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు కరెక్ట్గా రీసెర్చ్ చేసి ఆ నిజాన్ని నిజంలాగా మనం when we put it across, that is very much effective. And దాన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకి సగం సగం డీటెయిల్స్ తెలియకుండా హాఫ్ హాఫ్ హోంవర్క్ చేసి మనం ఎప్పుడైనా సినిమా చేస్తున్నప్పుడు దాన్ని షుగర్ కోట్ చేయడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మొత్తం ఎవరైనా ఏదైనా అడిగితే ఏదైనా అంటారేమో, మనం మన పూర్తి రీసెర్చ్ లేదని ఒక చిన్న భయంతో. మనం కంప్లీట్గా క్లారిటీ ఉన్నప్పుడు I don't think we need to sugar coat.
అంటే మీరు డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు. డైరెక్షన్ ఇప్పుడుగా మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది అనుకోవచ్చు ఆ సినిమా?
అంతే అండి, డెఫ్ హండ్రెడ్ పర్సెంట్. ఇంకా court will court will prove it again why. నేను నేను ప్రొడ్యూసర్ అసలు నాకు I'm extremely busy with my own films అండి. నేను ఎందుకు ప్రొడ్యూస్ చేస్తున్నాను అండ్ అది కూడా జనరల్గా మనీ మేకింగ్ గానో ఇంకోటో ఇంకోటి ఊరికే కాంబినేషన్ సెట్ చేయడం అలా కాకుండా ఎప్పుడో నచ్చినప్పుడు మాత్రమే చేస్తున్నాను. అది ఎందుకు చేస్తున్నాను అంటానికి మీకు ఇంతకుముందు I think ఉన్నాయి ప్రూఫ్స్. అండ్ మీకు మళ్ళీ ఈ మార్చ్ ఫోర్టీన్త్కి మీకు ఇంకోసారి మళ్ళీ క్లారిటీ వస్తుంది the kind of films I want to do. Yeah
నానిగారు హాయ్.
Nani గారు, నాని గారు హాయ్.
నానిగారు హాయ్. నానిగారు.
and
hi Nani గారు. ఎయిటీస్ నైంటీస్లో చిరంజీవి గారు బ్లాక్ బస్టర్, అప్పట్లో చాలా టాప్ హిట్, చిరంజీవి గారిని ఎక్కడో కూర్చోబెట్టి, అలాంటి ఎమోషన్ ఈ కోర్టులో ఉంటుందా?
యా కోర్ట్ డెఫినెట్లీ మీరు అన్నట్టు కోర్ట్ రూమ్ డ్రామాయే, కానీ ఇది ఇంకో కేసు, ఇది ఇంకో గొడవ, ఇది ఇంకో సెటప్. బట్ ఇమో మీకు సమ్ ఒక సినిమా నుంచి ఒక కోర్ట్ రూమ్ డ్రామా చూస్తున్నప్పుడు మీకు కావాల్సిన హైస్ అన్నీ ఉంటాయి, అదైతే గ్యారంటీ. అండ్ అప్పట్లో చిరంజీవి గారు, యంగ్ చిరంజీవి గారు చేసిన పర్ఫార్మెన్స్ డెఫినెట్గా వీళ్ళిద్దరిలో ఉంటుంది. Yeah yeah.
Darsi, hi Darsi.
చెప్పండి.
ఆ, మీరు కోట్ వేసుకున్నారు. మీ రియల్ లైఫ్లో మీ best friend Hydraa commissioner lawyer Chaluvadi Jayakrishna ఉన్నారు.
అవును, జయకృష్ణ
ఆయన దగ్గర నుంచి ఏమైనా అవుట్పుట్స్ కానీ ఇన్పుట్స్ కానీ తీసుకున్నారా?
డెఫినెట్లీ. జయకృష్ణ నాకు చాలా హెల్ప్ చేశారు. ఆయన he is the current advocate for Hydraa Council. నేను మనోడు స్క్రిప్ట్ తీసుకొని ఈ స్క్రిప్ట్ తీసుకొని నాకు హెల్ప్ కావాలంటే definitely was always been there. నన్ను హైకోర్టు, తెలంగాణ హైకోర్టు దిగ్ తీసుకెళ్ళారు. అలాగే ఆ, ఇంకొక అడ్వకేట్ రవీందర్ అన్న అని వారిని కల్పించి చాలా విషయాలు చెప్పారు. తర్వాత అడ్వకేట్ జనరల్ సుధాకర్ రెడ్డి గారిని కల్పించారు. అలాగే ఆ, ఒక టూ డేస్ నన్ను POCSO POCSO especially POCSO court ఎలా ఉంటుంది, దాన్ని ఎలా డీల్ చేస్తారు, దాని అన్నిటికీ ఆ, జయకృష్ణ నాకు చాలా హెల్ప్ చేశాడు. సో డెఫినెట్లీ I'm ఈ ఆఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా వారిని, ఆ, తర్వాత తెలంగాణ హైకోర్టుని మొత్తం అందరినీ we all thanked through our film. And ఈ సినిమా చూసిన తర్వాత లా మీద, లాయర్స్ మీద రెస్పెక్ట్ కూడా చాలా డబుల్ అవుతుందని నేను నమ్ముతున్నాను. So thank you Jayakrishna, if you're hearing this, thank you.
Darsi,
చెప్పండి.
కోర్టులో వాదించడం తెలుసు, కోర్టు తీసి క్యారెక్టర్స్ హీరో ఉంటాయి కదా. ఈ సినిమాలో మీరు ఓన్లీ లాయర్గానే ఉంటుందా, ఇంకే రకంగా ఉంటుంది?
ఓన్లీ లాయర్గానే ఉంటుందండి. బుద్ధి బలంతోనే కొడతానండి.
నాని గారు, చాలా మందికి హీరోలకి రామారావు దగ్గర నుంచి నాగేశ్వరరావు దగ్గర నుంచి చిరంజీవి గారు అందరు హీరోలు చేసి సూపర్ సక్సెస్ బ్లాక్ బస్టర్ కొట్టారు. ఈ సినిమా చూసిన తర్వాత అయ్యా నేను కూడా ఒక లాయర్గా ఎప్పుడైనా చేయాలి అని అనిపించింది?
నో, నాకు ఆబ్వియస్లీ ఉందండి. డెఫినెట్గా మన ఫేవరెట్ యాక్టర్స్ నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నా జగదీష్ వచ్చి కథ చెప్పి నేను హీరో అని అంటే చేసేవాడినేమో, బట్ వచ్చి కథ చెప్పడమే దర్శి హీరో అని చెప్పాడు. యా యా
సార్ జనరల్ కొన్ని
యాక్చువల్లీ అది కూడా ఉండిందన్న. మీరు మీరు ఒకవేళ ఈ క్యారెక్టర్ చేస్తా అంటే నేను రోషన్ క్యారెక్టర్ చేద్దాం.
మరి నాకు నాతో అది డిస్కస్ చేయలే, మీరు చేస్తుంటే చేసేవాడిని నేను, అంత నచ్చింది నాకు కదా. యా,
కొన్ని కొన్ని టైటిల్స్ ఉంటాయి కాబట్టి ఆ టైటిలే సినిమానికి రప్పిస్తుంది ఆడియన్స్ని బాగా. కోర్టు అనే టైటిల్ పెడదాం అనుకున్నప్పుడు మీరు ఫస్ట్ ఏం ఫీల్ అయ్యారు? అంటే ఇది కొంచెం మళ్ళీ కోర్టులో వాళ్ళు వాళ్ళైనా అభ్యంతరం పెట్ట, అసలు ఇది ఎలా మళ్ళీ తర్వాత కోర్టుకే కదా.
నాకు ఈ రోజు దాకా ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే అండి, sixteen years as an actor, first నాకు ఇంకా గుర్తుంది, అలా మొదలైంది అని మేము టైటిల్ పెట్టినప్పుడు చాలా చెత్త టైటిల్, ఇదేం టైటిల్, అది ఇది అని అందరూ అన్నారు. చివరి దాకా నేను ఒక్కడనే బాగుంది లవ్ స్టోరీకి అని అనేవాడిని, నందిని కూడా అనేది. అండ్ అందరు ఒక్కరు ఒక్క ఒక్క పాజిటివ్ రిమార్క్ లేదు. అండ్ ఆ తర్వాత సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత అందరూ అసలు అలా మొదలైంది తప్పితే ఈ సినిమాకు ఇంకో టైటిల్నే ఊహించుకోలేము అని అన్నారు. ఇలా అట్లీస్ట్ నాకు కనీసం ఒక పది సినిమాలతో ఎక్స్పీరియన్స్ ఉంది. మన నచ్చిన సినిమాకి టైటిల్ బాగుంటుంది సార్, నచ్చని సినిమాకి టైటిలే కాదు ఏది బాగోదు, అంతే.
నానిగారు, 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 ఒక్క నిమిషం.
నానిగారు, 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 మీరు హిట్ త్రీ ప్యారడైస్ గురించి అడగొద్దన్నారు. బట్ రీసెంట్గా మీరు చిరంజీవి గారితో శ్రీకాంత్ ఓడేలా కాంబినేషన్లో సినిమా అనౌన్స్ చేశారు. ఈ ఇయర్లో ఉంటుందా, నెక్స్ట్ ఇయర్లో ఉండదు? అదొక్కటి చెప్పండి.
అదే నెక్స్ట్ ఇయర్ అండి.
నానిగారు, నానిగారు, అంటే జై భీమ్ లాంటి ఒక సినిమా సూర్య గారు చేయడం వల్ల అంతా కూడా ఒక ఎలివేట్ అయిపోయింది.
యా,
సో అఫ్ కోర్స్ నా ఇప్పుడు దర్శి చేసినా కూడా ఆ కథ అనుగుణంగా దర్శిని ఎం- ఎంచుకున్నారు. అదే క్యారెక్టర్ మీరు చేస్తుంటే ఈ సినిమా గ్రాఫ్ ఏ స్థాయిలో ఉండేదని మీకు సినిమా చూసిన తర్వాత అనిపించింది?
లేదండి, సినిమా చూసిన తర్వాత దర్శి కాకుండా I don't think, నేనైతే హ్యారగెంట్ స్టేట్మెంట్ కాదు, ఎందుకంటున్నానంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్యాగేజ్తో వస్తారు, ఒక ఎక్స్పెక్టేషన్ బిల్డ్ చేస్తారు మీలో. ఆ ఎక్స్పెక్టేషన్ సినిమాకి అగేన్స్ట్ అవ్వచ్చు. సమ్టైమ్స్ మీరు మీరేదో ఊహించుకొని అది మ్యాచ్ అవ్వకపోతే సినిమాని సినిమాగా ఎంజాయ్ చేయటం మానేసి మనం దాన్ని జడ్జ్ చేయటం వల్ల కోర్టుని హండ్రెడ్ పర్సెంట్ దాని పొటెన్షియల్ని మీరు కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇండియాలో ఉన్న ఒకే ఒక యాక్టర్ దర్శి మాత్రమే ఆ సినిమాకి. యా.
దీప్తి గారు, దీప్తి గారు, ఆ, దీప్తి గారు అండ్ మీట్ క్యూట్ చూసాము. సో ఆ తర్వాత ఎందుకు మళ్ళీ మీరు డైరెక్షన్ వైపు అడగలేదు? మేబీ నాని గారు షూటింగ్లో ఉండటం వల్ల మీరు ప్రొడక్షన్ హౌస్లో బిజీగా ఉన్నారా? ఆ రీజన్స్ వల్ల ఏమన్నా ఉందా?
అదే నేను యాక్చువల్లీ యూఎస్ వెళ్ళిపోయానండి దాని తర్వాత మీట్ క్యూట్ తర్వాత. I just came back six months back. Till I write my own story I was just helping out with Court అంతే.
ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ డైరెక్షన్లో నాని గారితో ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
నాని గారికి ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయినాయి కదా కోర్ట్తో, సో నేను అంత మంచి స్టోరీ రాయాలి మళ్ళీ నాని గారికి నచ్చే అంత story. So whenever he likes it we'll start.
Thank you ma'am.
Director Ram, Hi, the biggest reference for now. So దాన్ని తీసుకో అంటే అది మీరు రిఫరెన్స్ తీసుకున్నారా లేదా అని కాదు, బట్ కంపారిజన్స్ వస్తాయి because that is dealt with a most sensible way ఆ యాక్ట్ రిలేటెడ్ ఇప్పటిదాకా వచ్చిన దాంట్లో. సో మీరు మీరు ఎంత సెన్సిబుల్గా దాన్ని ట్రీట్ చేస్తున్నారు అండ్ దాంతో కంపారిజన్స్ వస్తే ఆ, దాన్ని డీల్ చేయడానికి are you ready?
Yeah, Bandha dealt with POCSO, but we're totally different from Bandha అండి. No no comparisons will be there. ఏ ఏముండవు. పోక్సో పోక్సో డీల్ చేసామనేది తప్ప ఇంకే కంపారిజన్ ఉండదు.
సార్, డైరెక్టర్ గారు, సో క- అదే కంటిన్యూషన్ క్వశ్చన్ గురించే. అండ్ దాంట్లో లా గురించి చాలా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. సో మీరు ఇన్ డెప్త్ అంటే ప్రాక్టికల్గా ఏం చూపిస్తున్నారు? వాళ్ళు చెప్పారు అంతే. క్లైమాక్స్లో ఒక లా మనకి కోర్ట్ షాట్ ఉంటుంది. బట్ మీరు త్రూ అవుట్ కోర్ట్ పెట్టి టైటిల్ తోటి ఫుల్ ఫిలిం కోర్ట్ బేస్ వెళ్తున్నారు.
అవును.
So what is the depth you are going to show in the film?
Yeah, Sembi కానీ బందా కానీ ఇవన్నీ పాక్సోనే డీల్ చేసినాయి. మంది కూడా పాక్సోనే. బట్ ఎక్కడ కూడా మనకి సెంబీ కానీ బందా కానీ గుర్తురావు. ఆ ఆ సినిమాలకి మన సినిమాకి అసలు ఎలాంటి రిలేటబిలిటీ ఉండదు.
And దాంట్లో సార్ మనకి లోగో చూసుకుంటే.
Nani గారు,
<laughs> యా, పావురాలు అయితే లవ్ ఇంటర్ప్రిటేషనే డెఫినెట్లీ. యా, ఒక ఒక లవ్ స్టోరీ కోర్టుకు వస్తుంది అనేసి.
డెబ్యూ డైరెక్టర్స్కి మనం ఏదైనా కథ చెప్పాలి అనుకుంటే వాల్ పోస్టర్ సినిమా టక్కని గుర్తొచ్చేలాగా ప్రాసెస్ ఏంటండి? కంటిన్యూస్గా ఒక డెబ్యూ డైరెక్టర్ అంటే కమర్షియల్గా సక్సెస్ అవుతున్నాయి, కొత్త టాపిక్స్ని డిస్కస్ చేయగలుగుతున్నారు. ఒక ప్యారలల్ సినిమాని కమర్షియల్ వేలో ప్రజెంట్ చేయడానికి మాట్లాడుతారు.
That is was that was the idea అండి లాంచ్ చేసినప్పటి నుంచి ప్రొడక్షన్కి. అండ్ అందుకే ఆ, ఆ, ఇప్పుడు ఒక సాలిడ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ లాంటిది ఒకటి స్టార్ట్ చేస్తాం. వాల్ పోస్టర్ అనేది ఎప్పుడు అది ఉండాలి, you know talent కోసం మనం చేసిన ఇనీషియల్ ప్రామిస్ అది అని ఆ, ఆ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఎప్పుడు కూడా either somebody who has done films, వాళ్ళు కనుక ఒరిజినల్ ఐడియాతో వచ్చారనుకోండి, ఇది ఇది దీనికి వేరే దానికి లే- మనం బ్యాక్ చేయాలి అనిపిస్తే చేసేస్తాం. ఆర్ డెబ్యూటెంట్స్, ఇలా డెబ్యూటెంటే అని అలా ఫిక్స్ అయ్యే cinema, something which is not generally seen, మన తెలుగులో మనం రెగ్యులర్గా ఎక్కువ కనపడని సినిమా ఏదైనా ఉంటే దాంట్లో పొటెన్షియల్ ఉంటే దాని ఐడియా అంతే.
జగదీష్ గారు,
సార్,
యా, లాస్ట్ క్వశ్చన్ అండి.
యా,
జగదీష్ గారు అంటే ఈ సినిమా చేసి ప్రియదర్శి గారి సినిమాలోనే సడన్గా అనౌన్స్ చేయడం జరిగింది. జగదీష్ ఈ పేరు గట్టిగా వినపడుతుంది టాక్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ మాటలు?
అది పూర్తిగా ఖండిస్తారండి దాన్ని. ఇక్కడ నాకు నో అని చెప్పాల్సి వస్తే అన్డౌటెడ్లీ నో అని చెప్పేవాడిని. అసలు అట్లాంటి ఇబ్బంది కానీ ఏం లేదు. ఒక సింపుల్ విషయం చెప్పచ్చు నేను ఒకటి, అంటే చెప్పచ్చు అది. ఏ ప్రొడక్షన్కైనా జనరల్గా వెళ్ళి ఒక డెబ్యూటెంట్ ఫస్ట్ టైం డైరెక్టర్కి అది చెప్పాలి అని అంటే ఫస్ట్ రెండు క్వశ్చన్స్ వస్తాయండి. వెరీ కామన్, అదేం తప్పు కాదు, వెరీ కామన్ క్వశ్చన్స్ రెండు. ఎక్కడ పని చేసావు, ఎంతసేపు చెప్తావు, ఈ రెండు వస్తాయి.
ఆ రెండు లేకుండా కథ విన్న ప్రొడ్యూసర్ నానిగారు. సో ఇంక నాకు నో అని చెప్పాల్సిన అవసరం ఇంకెక్కడా రాలేదు. ఎస్ నో ఇవేం లేవు, నీకేం కావాలంటే అది చేయి జగదీష్, అంతే. ఆల్ thanks to Deepti అక్క. ఆ, ఆ, నాని గారు is an unsung producer, ఎక్కడో ఉంటారు, మన దగ్గర సెట్లో ఉండరు కాబట్టి ఆన్ సెట్ దీప్తి అక్క అంతే. ఇంకా
ఈ తెలుగులో మనకి ఆ, అంటే డ్రామా.
నానిగా నాని భయ్య,
ఇలా ఉంటుంది అలా ఉంటుంది నేను చెప్పలేను, బట్ డెఫినెట్.
కొత్తగా ఉంటుంది. యా యా ఎక్స్పీరియన్స్ అంతే. నేను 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 ప్రేక్షకుడిగా, నేను ఇలా ప్రొడ్యూసర్గా సినిమా చూడలేదు. నా I think I think ఈ రోజు దాకా నాకు నేను ఆ, మిగతా ఏది I don't think I I have achieved anything in life. నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నన్ను నేను నమ్మేది ఏంటో చెప్తున్నా, ఈ రోజుకి ప్రేక్షకుడిగా సినిమాని ఎంజాయ్ చేయగలుగుతాను. I think that is my achievement. Cinema didn't corrupt me. అంటే నేను ఇక్కడే ఉండి సినిమాలో ఉండి టెక్నికాలిటీస్ తెలుసు కాబట్టి సినిమాని ఆ, వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా తీశారు అని సినిమా చూసిన రోజు I I think I lose my ఏమంటారు love for this art form. And and నాకు for me everything is that. ఈ రోజుకి ఒక యానిమేషన్ సినిమా చూసి ఏడుస్తాను, ఆ, చిన్న చిన్న ఎమోషన్స్. నేను ఒక్కనే కూర్చొని సినిమా చూసినప్పుడు లెగ్స్ క్లాప్స్ కొడతాను ఒక సీన్ బాగుంటే. సో ఒక సినిమాని ప్రేక్షకుడిగా ఎంజాయ్ చేయగలుగుతున్నా, నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్. అండ్ నేను అలాగే కోర్ట్ చూశాను. అండ్ కోర్ట్ అన్నది అసలు నాకు ఇది ఆ దానిలాగా ఉందా దీనిలాగా ఉందా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి ఒక కేసుని డీల్ చేశారా, ఏ ఆలోచన లేకుండా నన్ను మెల్లగా ఆ కథ లోపలికి తీసుకెళ్ళి వాళ్ళందరి ఇమోషన్స్ ఫీల్ అయ్యేలా చేసింది. సినిమా అయిపోయేటప్పటికి ఒక గొప్ప ఫీలింగ్ ఇచ్చింది. And I think that is what good cinema, great cinema suppose to do. I'm very happy. Thank you.
అంటే ఒక యాక్టర్గా మంచి సినిమా చేయడం వేరు, ఇష్టపడే సినిమా చేయడం జడ్జిమెంట్ మీకు కమర్షియల్గా వేయబుల్గా ఉంటుందా? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
డెఫ అంటే ఇలాంటి ఒక ఐడియాని సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అండ్ మనకి బాగా నచ్చినాయి కాబట్టి అవి గొప్ప సక్సెస్ అవ్వాలని కోరుకోవటం ఆబ్వియస్లీ. బట్ లాభాపేక్ష ఉంటే మీరు అన్నట్టు నేను నేను తీసుకున్న చాయిసెస్ ఏవి కూడా I would have done a lot more, ఏమంటారు ఆ, రకరకాల కొంచెం మీకు కలర్ఫుల్గా మసాలాగా ఉండే కాంబినేషన్ చాలా సెట్ చేయొచ్చు. బట్ అది మీరు నా ఫస్ట్ సినిమా నుంచి చూస్తే మీకు ఆ లాభాపేక్ష అన్నది ఆన్సర్ అయిపోయి ఉండాలి. అండ్ మీకు ఎస్పెషల్లీ బాగా తెలుసు నాకు అది లేదని, అం- అందుకే మీరే అడిగారు.
Yeah yeah
ఓకే, అండ్ ప్రొడ్యూ ప్రొడ్యూసర్కి అసలు లేదు. ప్రొడ్యూ ప్రొడ్యూసర్ నాని యాక్టర్గా సంపాదిస్తున్న డబ్బులు ఖర్చు పెట్టడానికే ప్రొడ్యూసర్ వచ్చాడు, ఇంకా సంపాదించడానికి కాదు. యా.
Sridevi, hi here. నేను కూడా చాలా న్యాచురల్గా కనిపిస్తుంది నాని గారు చెప్పినట్లు. So we can feel that.
Thanks.
So me experience ఈ సినిమాతో?
ఫస్ట్ అంటే ఫస్ట్ డెబ్యూ ఇది. సో చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. అంటే ఏదో చేస్తున్నానని కాకుండా నేను ఎలా ఉన్నానో అలానే చేశాను అని నేను అనుకున్నాను. <laughs> But it was really great experience.
When you first meet with Nani garu, so what is your first feeling?
అమ్మో, ఫస్ట్ అసలు ఫస్ట్ ఫిలిమ్స్లోనే కదా చూసేది, దగ్గర కొంచెం అదోలా అంటే ఆబ్వియస్లీ అందరికీ ఉంటుంది, అందరు అమ్మాయిలకి. సో అలానే ఉంది.
Yeah, Nani garu, so మీరు అప్రిషియేట్ చేశారంటే యాజ్ ఎ న్యాచురల్ because me acting కూడా అంతే న్యాచురల్గా ఓన్ చేసుకుంటారు కాబట్టి audience కూడా.
స్టార్గా అప్రిషియేట్ చేయలేదండి, ప్రేక్షకుడిగా appreciate చేశా. And that thank you so much. But నేను జెన్యున్గా ఒక ప్రేక్షకుడిగానే సినిమా చూసా. అండ్ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ మీకు ఆ, తను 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 చాలా సినిమాలు చేశాడు. బట్ మీరు కోర్టు చూసిన తర్వాత ముందే మర్చిపోతారు, సారీ, <laughs> ఎందుకంటే మీకు చందువే గుర్తుంటాడు. అండ్ then తను కూడా ఆ, జాబిలి అన్న రోల్ ప్లే చేసింది. మీకు చందు జాబిలి అన్నది మీకు మైండ్లో రింగ్ అవుతూనే ఉంటుంది. అంత బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, అంత బాగా చేయించుకున్నాడు వాళ్ళతో, అలాంటి సీన్స్ రాశారు, అండ్ అంత బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చాడు విజయ్. అన్నీ కుదురుతాయండి కొంచెం. సో నేను ఎప్పుడు ఈ కోర్ట్ రేపు సినిమా చూసి కూడా మీకు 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 డెఫినెట్గా చాలా చాలా నచ్చుతుంది. బట్ ఇదంతా ఓ నాని చాలా గొప్ప చాయిస్ లేదంటే బ- అని నాకు నాకు ఇవ్వకండి, ఎందుకంటే ఇది నాకు పాసిబుల్ కాదు. ఇది ఎప్పుడో కుదురుతాయి అంతే. Everything has to fall in place. I can only listen to a good idea and support it. ఏదో థాట్ బాగుంది, ఇది మంచి సినిమా అయితే బాగుండు అని నేను కొన్ని సినిమాలు తీస్తాను. కానీ ఆ మంచి సినిమా, ఆ థాట్ నిజంగా మంచి సినిమా అవ్వాలంటే వీళ్ళందరూ కావాలి, అన్నీ కుదరాలి, అన్నీ సెట్ అవ్వాలి, అప్పుడు మాత్రం అలాంటిది కుదురుతుంది. అదృష్టం కోర్టుకి కుదిరింది.
అండ్ చందు జాబిలిలో మీ ఫేవరెట్ ఎవరు?
Thank you. ఓ అలా పెట్టారా ఫిట్టింగ్? లేదు, ఇద్దరు ఇద్దరు ఫేవరెట్ అండి. వాళ్ళిద్దరు నేను సెపరేట్ చేసి చూడలేను, ఇద్దరు ఫేవరెట్.
డైరెక్టర్ గారు, హాయ్ సార్. సో నాని గారు, సో ఈ పోస్టర్ మీద నాని గారు దీనిలో ఏదైనా ఒక రోల్ చేసిన నాని గారిది ప్రొడ్యూసర్గా కాకుండా ఆర్టిస్ట్గా కనిపిస్తే ఇంకొంచెం వెయిట్ పెరిగేదేమో. సో నాని గారికి దీనిలో ఎందుకని ఏదైనా ఒక రోల్ ఉందా, చేశారా ఏమన్నా, ఎందుకు ఇవ్వలేదు?
Throughout the journey we been true to the script అండి. అం- అందరం కూడా అంటే ఈ కథని కథగా చెప్పేద్దాం. దీ దీంట్లో అంటే ఏదో హంగులు ఆర్భాటాలు లేదంటే లెక్కల కోసము అంటే ప్రొడ్యూసర్గా ఆయనే ఏ రోజు లెక్కల గురించి చూడకుండా చేశారు సినిమా. ఇంకా దాంట్లో మధ్యలో నేను నాన్నగారు ఉంటే బాగుండేమో ఇలా ఉంటే అవి అవి అసలు రాలేదండి. నో, మైండ్లో కూడా రాలేదు అలాంటివి.
డైరెక్టర్ గారు, స్టేట్ వర్సెస్ ఏ నోబడి అంటే ఏంటి కథకి సంబంధించి?
ఆ, ఆ, మనోడు షర్ట్ మీద వేసుకొచ్చి
థియేట్రికల్ ట్రైలర్ ఈవెంట్లో చెప్తామండి.
యా, థియేట్రికల్ ట్రైలర్ చూస్తే మీకు అర్థమైపోద్దండి state versus a nobody.
Yeah, Roshan.
Ram గారు ఇక్కడ సార్, రామ్ గారు సార్ ఇక్కడ.
నాని గారు ప్రొడ్యూస్ చేసే సినిమాలో యాక్ట్ చేయడమే గొప్ప విషయం ఒక రకంగా క్రాక్ చేయటం.
అవునండి. యా,
అలాంటిది ఆయన చేత గొప్ప పర్ఫార్మర్ అని అనిపించుకున్నారు. ఒక పర్ఫార్మర్ చేత ఆ మాట రావడం చాలా కష్టం.
అవును.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ నేను నాని అన్న జడ్జ్మెంట్కి చాలా పెద్ద ఫ్యాన్ అండి. అలాంటి సూపర్ సక్సెస్ఫుల్ జడ్జ్మెంట్స్లో నన్ను జడ్జ్ చేసి ఈ సినిమాతో నన్ను ఒక యాజ్ ఎ లీడ్ యాక్టర్గా నన్ను బయట పెడుతున్నందుకు నాని అన్నకి చాలా thanks చెప్పుకోవాలి. ఎప్పుడు రుణపడి ఉంటాను అన్న. Thanks, thanks lot.
అలాగే ఈ సినిమాకి సంబంధం లేని ఈవెంట్స్లో కూడా మిమ్మల్ని హీరోగా చూస్తాం, ఈ సినిమా తర్వాత మాట్లాడుకుంటాం అనే మాటలు వినిపించాయి. యా,
అవునా,
ఎలా ఫీల్ అవుతున్నారు?
చెప్పాను కదండి, ఫీలింగ్ చాలా గ్రేట్ఫుల్ అండి. Yeah
yeah
Nani sir, Sir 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 ఇక్కడ సార్ ఎంతో కొంత ఆలోచిస్తారు, బట్ అవార్డ్స్ విషయంలో ఇంకెంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
Yeah.
అంటే ఈ సినిమాకి ఎలాంటి అవార్డ్స్ వస్తాయని నన్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సార్, ఆ ఆలోచన ఎప్పుడు లేదు. మన ముందు సినిమా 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 గెలిచిన తర్వాత మీ అందరికీ బాగా నచ్చిన తర్వాత అవి కూడా వస్తే ఓ ఇంకా సంతోషం, అందరు గుర్తించారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని గుర్తించారనమాట అని ఎక్స్ట్రా బోనస్ తప్పితే ఏ రోజు సినిమా చేసేది కానీ, సినిమా రిలీజ్ టైంలో కానీ, సినిమాని ఎంజాయ్ చేయటం కానీ, ఈ ప్రాసెస్లోకి అసలు ఆ మాట కూడా గుర్తురాదు.
భయ్యా, ఇందాక నుంచి ఈ పోక్సో చట్టం గురించి సినిమాలో ఉందంటున్నారు, దాన్ని సపోర్ట్ చేస్తున్నారా? దానిలోని లోపాలని డిస్కస్ చేస్తున్నారా? మైనర్స్ని సపోర్ట్ చేస్తున్నారా, మైనర్స్ లవ్ని? లేదు దానిలో మీరు ఏం గైడ్ చేస్తున్నారు యూత్కి?
అది చెప్పడానికి రెండున్నర గంటలు సినిమా తీసామండి.
నానిగారు నానిగారు
ధన్యవాదాలు.
యా, ఇంకా okay
ఇక్కడ సార్ pre release
pre release ఈవెంట్గా ఎవరు కావాలి మీకు?
సూపర్ క్వశ్చన్.
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తున్నారు, మీరు అందరూ ఒకే పేరు ఫిక్స్ అయ్యారండి, అప్పుడు వాళ్ళని పిలుద్దాం. Okay, done, thank you.
Deepti గారు,
ప్రభాస్ గారు అంట.
దీప్తి గారు
ఓకే, అందరూ ఆన్సర్స్
చేస్తున్నారు, ఇది ప్రొడక్షన్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అది ఈజీగా ఉంది, ఇది ఈజీగా ఉందో? దాన్ని ఎంజాయ్ చేశారు, దీన్ని ఎంజాయ్ చేశారు?
డెఫినెట్గా డైరెక్షన్ ఎంజాయ్ చేశారండి. Production is definitely little more complicated. But ఇందాక ఆయన అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇదే. Nani is not a great producer, he is a creator. ప్రొడ్యూసర్గా is actually bad, ఎందుకంటే ఒకటే చెప్పాడు నాకు first day, all I want from this film is my I already love the story, story నాకు చాలా నచ్చింది, నా టెక్నీషియన్స్, నా artist, everybody should feel privileged to be in this film, have వాళ్ళకి కావాల్సిందంతా వాళ్ళకి దొరకాలి, they should feel respected and they should feel happy and హ్యాపీగా వాళ్ళు పని చేసుకోవాలి. That's my priority. And then the film should be well. వచ్చే వస్తాయి, that's his thing. So as a producer <laughs> I don't know if he's the greatest producer, but he's the greatest creator. So I think that that's the principle I followed. And అది ఈజీ అయిపోతుంది కదా, ఏది కావాలంటే అది ఇచ్చేయడం, what <laughs> how how difficult can it be? So but the team also was very, అంటే they knew what they wanted and they never asked more than that. ఇది ఇంతకన్నా ఎక్కువ కావాలి, నాకు ఇదే కావాలి, ఈ హీరోనే కావాలి. They always were very sure. జగదీష్కి A actor A role play చేయాలి దగ్గర నుంచి అంత క్లారిటీ ఉంది, అదే ప్లాన్తో ఫాలో అయిపోయాం and it worked out. So
ప్రి- ప్రియదర్శి గారు, ప్రియదర్శి గారు,
యా, ఇందాక ఎక్కడండి? యా, అడగండి.
మీరు ఆర్టిస్ట్గా, హీరోగా చాలా కథలు విని ఉంటారు చాలామంది డైరెక్టర్స్ దగ్గర.
చెప్పండి.
What was your observation about this director?
Definitely ఒక ఆనెస్ట్ వాయిస్. మోస్ట్ ఇంపార్టెంట్లీ తను ఇన్ని రోజులుగా గ్యాదర్ చేసిన ఐడియాస్ కానీ స్టోరీస్ కానీ వీటన్నిటిని ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి, యాక్చువల్లీ ఒక బ్యాక్ చిన్న బ్యాక్ స్టోరీ ఏంటంటే నేను ఇతను వేరే ఇంకొక సినిమాలో కలిసాము. అండ్ మేము అందరం ఇట్లాంటి సినిమాలో కోర్ట్ రూమ్ డ్రామా చేయాలి అంటే అన్న నా దగ్గర ఒక ఐడియా ఉంది చెప్తానంటే చెప్పాడు. అది అది నాకు చెప్పాడు, ఇది నేను అవునా why not విందామన్నారు. సో అలాగా టైం పట్టింది. బట్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇందాక అన్న కూడా అన్నట్టు Ram Jagadish is a very honest voice and the most important voice for Telugu cinema. And ఈ టైంకి ఇట్లాంటి కథలు అవసరం, ఇలాంటి డైరెక్టర్లు అవసరం. సో I'm glad నేను I got lucky ఇలాంటి డైరెక్టర్ దొరికినందుకు నేను I'm very lucky.
తర్వాత కోర్టు సబ్జెక్ట్స్ చేయడం అనేది చాలా క్రిటికల్ సబ్జెక్టు. కోర్టు మేనర్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
దాని మీద మీరు హోంవర్క్ ఏం చేశారు?
డెఫినెట్లీ ఇందాక చెప్పినట్టు నా స్నేహితుడు స- జయకృష్ణ, ఆ, అతను అతను పట్టుకొని ఆ, ఆ, అతని దగ్గర చాలా సజెషన్స్ తీసుకున్నాను. ఐ కోర్టులో కోర్టుకి వెళ్ళడము, కోర్టులో ఇట్లాంటి ఎలా మాట్లాడతారు, ఎలా చేస్తారు అంటే మనం జనరలీ సినిమాల్లో చూపించినట్టు చాలా జడ్జితో ఎలా పడితే అలా మాట్లాడకూడదు బేసికలీ. వారిని ఎలా అడ్రస్ చేయాలి, తర్వాత ఆమ్, ఎలాంటి బట్టలు వేసుకోవాలి మోస్ట్లీ. సో మా designer Sumaya Tabassum, she went to high court and అక్కడ ఆ, బయట దొరికే ఆ గౌన్స్ షాప్స్లో అక్కడే కొను కొనుక్కొచ్చారు. అండ్ ఈ అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఈ షర్ట్ వేసుకున్నాను కదా, అంటే ఇలాంటి షర్ట్ వేసుకోరు జనరల్లీ, వేసుకుంటే అది పెద్ద ప్రాబ్లమ్ కాదు. బట్ ఎలాంటి బట్టలు వేసుకోవాలి ఇవన్నీ నాకంటే ఎక్కువ జగదీష్ ఎక్కువ స్టడీ చేశాడు, టీంకి అలాంటి డైరెక్టర్స్ ఇచ్చాడు. And we had an fantastic A D team ఉండింది మా దగ్గర. వాళ్ళందరూ they all work like in synchrony. So ఇప్పుడు మ్యాజిక్ అయింది అంటే because everybody work so hard in bringing that to the table, and అందుకనే it all came out great. Yeah, but
మీ క్వశ్చన్కి నా ఆన్సర్ కూడా ఉందండి కొంచెం. అంటే what homework he did to do this character of Suryateja కదా. ఒకరోజు సడన్గా ఫోన్ చేశాడండి షూటింగ్ ముందు, అరే మన కాస్ట్యూమ్ రెడీ అయిందా అన్నాడు. "ఆ, అయిందన్న అన్న. అరే నాకు పంపిరా అన్నాడు. ఎందుకన్నా అంటే వేసుకొని హైకోర్టుకి వెళ్తారా ఒకసారి. He went to high court with this costume, lawyer costume వేసుకొని హైకోర్టుకి వెళ్ళి ఆ- ఆ డెకోరం ఎలా ఉంటుంది, ఏంటి లాయర్స్ ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా మాట్లాడతారు, ఇవన్నీ ఒక రెండు మూడు రోజులు హైకోర్టు తిరిగి వచ్చాడు కాస్ట్యూమ్ తీసుకెళ్ళి.
చాలా
ఓకే, you did కదా, నువ్వు చేసావు కదా.
అలా వెళ్ళొచ్చా అండి? ఓకే,
ఎవరు గుర్తుపట్టలేదండి.
లాయర్ డ్రెస్ వేసుకుంటే అందరు లాయర్ లాగే ఉంటారండి, హీరోలాగా ఎవరు ఉండరు.
ఏమైనా కేసెస్ వచ్చాయండి చేయమని? రియల్గా ఎవరైనా అప్రోచ్ అయ్యారా?
<laughs> పెడతా దీని తర్వాత.
Okay, definitely. Thank you so much. Question.